తల్లి భగవతి అమ్మ ఏమంటున్నారంటే ఇక్కడ అమ్మవారి యొక్క కంఠం, కంఠం నందు ఉన్న మూడు గీతలు, తరువాత కంఠం నందు ఉన్న మంగళసూత్రం, కామేశ్వరుడు కట్టిన మంగళసూత్రం, ఈ మూడు విషయాలు ఈ శ్లోకంలో చెప్తున్నారు. కంఠమునందు మూడు గీతలు ఉండటం అనేది సాముద్రిక లక్షణం ప్రకారం ఉత్తమ స్త్రీ జాతి, పద్మిని స్త్రీ జాతి లక్షణం అంటండి. అందుకని చక్కగా చెప్తున్నారు. ఈ మూడు గీతలు కూడా గతి గమక గీతైక నిపుణి అంటున్నారు. సంగీత పరంగా కలిపి చెప్తున్నారు అన్నమాట. అంటే గతి అంటే వాటి యొక్క సంగీత మార్గం, గమకం అంటే స్వర కంపన. అంటే కొంతమంది ఆ అని రాగం తీస్తూ అంటూ ఉంటారు చూడండి సంగీత విద్వాంసులు, అది గమకములు. ఎంత గొప్పగా గమకములు చేస్తూ ఉంటే వాళ్ళకి సంగీత ప్రావీణ్యం ఉన్నదని అర్థం. తర్వాత గీతము అంటే ఆ సంగీతంలో నైపుణ్యం. గతిగమక గీతైక నిపుణే అంటే ఆ కంఠంలో ఉన్న మూడు గీతలను మనకి సంగీత పరంగా అన్వయం చేస్తూ చెప్తున్నారు. మనసు నిలవాలంటే ఈ వర్ణన అవసరం అండి. ఇది ఒక అర్థం తీసుకుంటే రెండవ అర్థం వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువ. ఆ కంఠం నందు అట పరమశివుడు మహాకామేశ్వరుడు కట్టిన మంగళసూత్రం కనబడుతుంది. అందుకనే మంగళసూత్రం కూడా మూడు ముడులు అంటారు కదండి. మూడు ముడులు, మూడు పేటలు ఉంటాయి. అంటే పేట అంటే నిలువుగా ఉండేది, అలాంటివి మూడు ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్క పేటలో కూడా మూడు దారములు కలిపి అంటే 3 × 3 9 పేటలు ఉంటాయి. మంగళసూత్రంలో ఈ మూడు కూడా అంటే 3 × 9 27, 27 నక్షత్రములకు సంకేతం. భగవంతుని విషయంలో ప్రతిదీ మల్టిప్లికేషన్ అండి, హెచ్చివేత, అన్ని అంతా మల్టిప్లై అవుతాయి అన్నమాట. మనం ఒకటి చేస్తే పదింతలు భగవంతుడు ఇస్తాడు. అందుకే నేను ఒక్క అడుగు వేయండి, అమ్మ మన సైడు 10 అడుగులు వేస్తుందని నేను మీకు చాలా సార్లు చెప్పాను. అది ఇందులో ఉన్న రహస్యం అన్నమాట. ఈ 27 కూడా 27 నక్షత్రములకు సంకేతం. ప్రతి జీవి కూడా ఏదో ఒక నక్షత్రంలో జన్మించిన వారై ఉంటారు. పాదములు వేరై ఉండొచ్చు. ప్రతిరోజు కూడా మనకు మంగళాలు జరుగుతాయి. కట్టేది ఎవరు మరి? కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. కందర అంటే మెడలో కామేశ్వరుడు ముడి వేశాడు ఆ మంగళసూత్రాన్ని. అందుకే మంగళాలు జరిగిపోతూ ఉంటాయన్నమాట మనందరికీ. ఈ శ్లోకంలో అంతరార్థాలు చాలా ఉన్నాయండి. మధురమైన రాగాలకు లయమైన మధ్యమావతి రాగం, గాంధార రాగం, గ్రామానం అంటే గమకం ఉనికిగా ప్రకాశిస్తుంది అని చెప్పారనమాట ఈ శ్లోకంలో. అర్థమైందా అండి భావం?